హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు నా రొటీన్ వ్లాగ్ ఏంటంటే గణపతికి, గణేషునికి ప్రసాదం చేసుకుందామని ఇవి నానబెట్టుకున్నాను శనగలు. ప్రసాదానికి ఏదో ఒకటి చేయాలి అన్నట్టుగా. సో 5 డేస్కి నార్మల్గా నిమజ్జనం చేద్దాము అనుకుంటే మా కాలనీ వాళ్ళు ఈరోజు అంటే ఫోర్త్ డే ఉండే కదా నిన్న, ఈ రోజుకి 5 డేస్ కాబట్టి నేను చేసినప్పుడు వీడియో అంటే 11th. So ఆ రోజు డే బాగాలేదని నిమజ్జనం చేయలేదు. సో మా కాలనీలో 11 డేస్ అంటే ఇప్పుడు మ్యాక్సిమంగా 5 డేస్ పెడతారు, ఫస్ట్ టైం పెట్టారు. సో ఇంకా 5 డేస్ ఎందుకులే డే బాగాలేదనేసి మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు. ఇంకా 9 రోజులకి నిమజ్జనం చేద్దాము అని, సండే వస్తుంది అందరికీ తీరిక కూడా ఉంటుంది అన్నట్టుగా అందరూ డ్యూటీ వాళ్ళే ఎంప్లాయీసే ఉన్నారు కాబట్టి సో అలా ఫిక్స్ అయిపోయారు. సో నేనైతే డైలీ ప్రసాదం తీసుకువెళ్ళలేదు. మొన్న కేసరి తీసుకెళ్ళాను అండ్ నిన్న ఇవి పట్టుకు వెళ్ళాను. ఇంకా ఈరోజు ఇవి ఒక 2-3 అవర్స్ బిఫోరే నానబెట్టాను. నేను నానబెట్టిన తర్వాత ఇదిగోండి ఈ కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నానండి. మ్యాక్సిమంగా అందరికీ తెలుసు, జస్ట్ ఆయిల్లో తాలింపు వేయడమే అంతే. శనగల్ని నార్మల్గా ఇది అంటే ఇంకా వేరే ఏమన్నా ప్రసాదం పులిహోర అంటే అక్కడ మ్యాక్సిమం అందరు పులిహోర అవన్నీ తీసుకొస్తున్నారండి, బాగానే చేస్తున్నారు పులిహోర ప్రసాదాలు. సో మనం ఎందుకు సపరేట్గా ఇంకా పులిహోర చేయాలి, ఇంకా దానికి ప్రాసెస్ కూడా టైం కూడా చాలా పడుతుంది కాబట్టి నేను పాపతో మేనేజ్ చేయలేను కాబట్టి నార్మల్గా సింపుల్ అయ్యేది ఇదే చేసుకున్నాను. సో ఫస్ట్ ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తేనే మన వీడియోస్ ఇంకా వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి కాబట్టి. సో ఇదిగోండి ఇలా మొత్తం ఒక 2 విజిల్స్కి నాకు మంచిగా మెత్తగా ఉడికిపోయాయండి. ఇదిగోండి ఇలా ఉడికేస్తే సరిపోతుంది మంచిగా. దాన్ని ఆయిల్లో నేను ఇటు సైడ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఇంకా అక్కడ పూజ అవుతుంది. అంటే మార్నింగ్ రోజు అన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళడం కుదరదు కదండి, అందుకోసమే మేము ఇంకా నేను ఏంటంటే నైట్ పూజకు వెళ్ళే ముందే వంట చేసేస్తున్నానండి. ఎందుకంటే అక్కడ పూజకు వెళ్ళి వచ్చేంత వరకు అంటే ఇంటికి వచ్చేసరికి 10 అవుతుంది. అంటే కాలనీలో, కానీ అక్కడ చాలా కొద్దిగా పూజకి ఆ ప్రాసెస్ అంతా టైంకి కొద్దిగా టైం పడుతుంది కదా. సో అప్పటికప్పుడు రావాలంటే కుదరదు. సో అలా 10కి వచ్చేసి ఇంకా మేము తినేసరికి అంటే 11, 12 అవుతుంది. సో మా ఆయన ఏమన్నారంటే ఇంకా అలా అయితే కుదరదు, వంట చేసుకొని వెళ్ళాలి, వచ్చినాక తినాలి అని అంటే సర్లే అన్నట్టుగా అలా చేసినా కూడా ఒక పెద్ద ప్రాబ్లమే అయిపోయింది. అంటే చల్లగా తినడానికి వెళ్ళమని చేసినంత చల్లగా అయిపోతుంది అప్పటిదప్పుడే. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఏముంది అన్నం కర్రీకి లేటా అని అనుకోవచ్చు, కానీ మ్యాక్సిమంగా మా ఇంట్లో అన్నం కర్రీ అంటే సరిపోదండి. ఎందుకంటే మా ఆయన తినేది ఒకటే టైం ఇంట్లో, మిగతా 2 టైమ్స్ డ్యూటీలోనే తింటారు. అంటే అక్కడే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు.
సో అందుకని మా కంపల్సరీ రోటీ అయినా చపాతీ అయినా కంపల్సరీ ఉండాలి వాళ్ళకి. నార్మల్గా రైస్ కర్రీ అంటే వాళ్ళకి కడుపు నిండదు, అఫ్కోర్స్ నాకు కూడా నిండదు. ఇక నేనైతే వీటిని తాలింపు ఇస్తున్నాను. సో మ్యాక్సిమంగా చాలామంది చపాతీ ఏమో తెలియదు కానీ ఎక్కువ నేను చూసినప్పుడైతే చాలామంది రైస్ కర్రీ రైస్ కర్రీ తింటారు. ఎలా కడుపు నిండుతుందో తెలియదు, అంటే వాళ్ళకి అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు మాకు ఇలా అలవాటు అయిందో వాళ్ళు కూడా అలానే అలవాటు అయిపోయి ఉంటుంది. నేను దాన్ని అబ్జెక్షన్ చేయను కానీ జస్ట్ చెప్తున్నాను. సో మాకైతే ఒకరోజు <laughs> చపాతీ, ఇంకా 2 డేస్ చేయలేదంటే ఇంకా మా ఆయన చూడాలి, డైలీ రైసేనా డైలీ రైసేనా అని అంటారు. ఎందుకంటే నేను వాళ్ళు అనేదాకా కూడా చూడను, కానీ జస్ట్ వాళ్ళు కూడా ఇంకా హస్బెండ్ వైఫ్ అంటే కొద్దిగా ఉండాలి కదా, అర్థం చేసుకుంటుంటారు. అది ఎవరికైనా అందరికీ తెలిసిన విషయము. సో ఇదిగోండి ఇలా బియ్యం నానబెట్టేసి పెట్టేస్తున్నాను. అక్కడ బియ్యం పెట్టేసి అక్కడ రైస్ అయిపోతుంది. ఇక్కడ ఇది ఫ్రై కానీ కొద్దిగా ఆయిల్లో వేయించుకున్నాక ప్రసాదం ఇంకా మనం టమాటా మేతి కూర చేసుకుందామని పక్కన పెట్టుకున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకున్నాను, అంటే బాగుంటుందని టేస్ట్. పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు ఆనియన్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవడమే అంతే. పసుపు కొద్దిగా ఇదిగోండి ఇలా పసుపు వేసేసి కలిపేసుకుంటున్నాను. ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ రోజు నుంచి నా డైలీ వ్లాగ్సే వస్తాయండి, లాంగ్ వీడియోసెస్. సో డైలీ వ్లాగ్లో కొద్దిగా ఇంకా డిఫరెంట్ కంటెంట్ పెట్టడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం డిఫరెంట్ అయితే ఏం ఉండదు, ఇంకా డైలీ రొటీన్ అంటే అదే ఉంటుంది, కడగడం తోమడం తినడం, అంతకుమించి ఇంకేం ఉండదు కదా. సో అదన్నమాట. దాన్ని ఫ్రై చేసేసిన తర్వాత డైలీ కాలనీలో అంటే కాలనీలోనే కాదు ఎవరైనా సరే గణేషుని కూర్చోపెట్టిన తర్వాత అసలు ఎంత అంటే 9 డేస్ ఎంత బాగుంటుంది కదా, అందరూ కలిసి సాంగ్స్, దేవుని పాటలు, భజన, అదొక అంటే ఈ బిజీ లైఫ్లో బిజీ షెడ్యూల్లో అదొకటి, దాన్ని టైం తీసుకొని వాళ్ళు కూర్చోబెట్టుకుంటే అది చాలా బాగుంటుంది. అదన్నమాట. సో మేము ఇదివరకు అయితే మేము వేరే కాలనీలో రెంట్కి ఉండేవాళ్ళం. ఇప్పుడు మాకు ఓన్ హౌస్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఓన్ హౌస్ ఇక్కడ షిఫ్ట్ అయిపోయాము. సో ఇక్కడ షిఫ్ట్ అయినప్పుడు మాకు నేను అనుకునేదాన్ని పక్కన వాళ్ళు ఎలా ఉంటారు అంటే, రెంట్ హౌస్ అంటే పక్కన వాళ్ళతో మనకేం సంబంధం లేదు, ఎలా ఉన్నా పర్లేదులే, ఎక్కువ రోజులు ఉంటామా అని ఉంటుంది కదా. సో ఇక్కడ ఓన్ హౌస్ కాబట్టి పక్కన వాళ్ళు బాగుంటే మనం బాగుంటాము, పక్కన వాళ్ళతో మంచిగా ఉంటే ఇంకే చెప్పలేం కదా టైం ఎప్పుడు ఎలా ఉంటుందో, ఇంకా అందరితోని మంచిగా ఉండాలని ఉంటూ ఉంటుంది. సో నా గుట్లకి ఏంటంటే పక్కన వాళ్ళు చాలా బాగున్నారండి అందరూ, అంటే ఎంప్లాయీసే వాళ్ళు, ఇంకా వాళ్ళకి బాగానే మాట్లాడతారు. సో టైం ఇట్లా సిచ్యువేషన్స్ని అర్థం చేసుకుంటారు కూడా. సో వాళ్ళతోని కలిసి వెళ్ళడము అదొక అనుకోండి ఇంకా, ఎందుకంటే ఇక్కడ అందరూ మా హస్బెండ్ ఫ్రెండ్సే ఉన్నారు. సో పెద్దగా ఏముండదు, వాళ్ళు వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు నార్మల్గా. ఇంకా మా పక్కన అక్క వాళ్ళు చాలా బాగున్నారు, బాగా మాట్లాడతారు. అంటే ఇట్లా ఏమన్నా చెప్పడము కొద్దిగా వాళ్ళు అంటే వాళ్ళు కొద్దిగా ఏజ్ ఉంది, మన ఏజ్ కాదన్నమాట. సో కొద్దిగా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చాలా ఉంటుంది, ఏది ఎలా మేనేజ్ చేయాలి, ఎలా ఇది చేయాలి అన్నట్టుగా. సో అదనమాట. నేనైతే ఇక్కడ కర్రీ చేసేస్తున్నానండి. కర్రీ చేసేసి మళ్ళీ చపాతీ చేయాలి. ప్రసాదం అయిపోయింది, అన్నం ఉడుకుతుంది. కర్రీ చేసిన తర్వాత చపాతీ చేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోవడమే టెంపుల్కి. టెంపుల్ కంటే అది గణేషుని దగ్గరికి. నాకు అది గణేషుని కూర్చోబెట్టినప్పటి నుంచి మా అక్క వాళ్ళకి కూడా కాల్ చేసి అక్క టెంపుల్కి వెళ్దామా అని అన్నట్టు అంటుంటే అక్క నవ్వుతుంది, టెంపుల్ కాదు గణేషుని అన్నట్టు. సారీ అక్క అదే గణేషుడు అంటే. సో అదే అలవాట్లో పొరపాటు. సో అదన్నమాట. ఆయిల్ కొద్దిగా మీలో ఎంతమందికి టమాటా మేతి కర్రీ ఇష్టమో చెప్పండి. మా ఆయనకైతే అసలు టమాటా కర్రీ అస్సలు పోదండి. టమాటాలు ఏదైనా మిక్స్ ఉండాలి, బీరకాయ లేదు అంటే ఆలు సంథింగ్ ఇట్లా ఏదైనా సరే, కానీ వెజిటేబుల్ ఇంకా ఇంక్లూడ్ అయి ఉండాలి దాంట్లో. లేకపోతే ఇంక అస్సలే తినరు వాళ్ళు. నేను అందుకనమే కొద్దిగా మొన్న మేతాకు కొద్దిగా కట్ చేసి పెట్టుకున్నాను. సో అది కొద్దిగా కలిపి వేసేస్తున్నాను దీంట్లో. ఈ కర్రీ చపాతీతో ఇంకా చాలా బాగుంటుంది టమాటా మేతి ఆకు. నాకు టమాటా కర్రీ డైలీ తినమన్నా కూడా తింటాను, నాకు అంత ఇష్టం టమాటా కర్రీ. సో మీలో ఎందరికీ టమాటా కర్రీ ఇష్టం ఉన్న కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీంట్లో ఏముంది టమాటా కర్రీలో అనుకుంటారేమో, టమాటా కర్రీ చేయడం కూడా ఒక ఆర్టేనండి, <laughs> నిజం చెప్తున్నాను. నార్మల్గా టమాటాలు మంచిగా ఉడికి ఆయిల్లో ఫ్రై అయ్యి మసాలాస్ వేస్తే భలే ఉంటుంది. సో టమాటా కర్రీ అంటే సింపుల్గా ఏముంది, ఆయిల్ వేసేయడం కాదు, అది కూడా చేయడం రావాలి. కొంతమందికి అది కూడా రాదు. సో రాని వాళ్ళకి చెప్తున్నానండి, మళ్ళీ వచ్చిన వాళ్ళు అట్లా అనుకోవద్దు. ఇదిగోండి ఇవన్నీ చేసేసరికి నాకు 7:30కి పూజ స్టార్ట్ అవుతుంది కదా, నేను స్టార్ట్ చేసింది 6కి. సో నాకు ఇదంతా ప్రాసెస్ 1 అవర్ పట్టిందండి. ప్రసాదము అది ఇది అంటే నాకు కరెక్ట్గా 1 అవర్ పట్టింది. కర్రీ, రైస్, చపాతీ అంటే 1-1.5 అవర్ అటు ఇటు. 7:20, 7:10, 7:15కి అలా అయిపోయింది. ఇంకా రెడీ 7:30 కానీ తొందరగా మళ్ళీ ఇవన్నీ కర్రీ అయ్యేలోపు అంతా మా పాపకైతే మన రెడీ చేసేసారు. నేను అక్కడ రెడీ అయిపోయి ఇలా రెడీ అయ్యారు లేరు, మళ్ళీ అప్పుడే అక్క వాళ్ళు కాల్ చేసి వస్తే అయిపోయిందా లేదా అని కాల్ చేశారు. సో అలా ఉంటుంది. ఇదిగో నేనైతే ఇలా టమాటా కర్రీ మేతి వేసి టమాటా ఇలా చేశాను. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీరు టమాటా కర్రీ చేసేటప్పుడు ఇంకా వేరే వెజిటేబుల్ ఏం మిక్స్ చేస్తారో చెప్పండి, నేను అట్లానే ట్రై చేస్తాను కొత్తగా.
ఇక చాలామంది కొత్త కొత్త ఇగో స్పెషల్ వెరైటీస్ తయారు చేస్తూ ఉంటారు. నాది చూడండి చపాతీలు కూడా అయిపోయినాయి. ఇది లాస్ట్ చపాతీ చేస్తుంటే చూపిద్దాం నేనని.
అన్ని చపాతీలు అయిపోయినాయి. నాకు అలవాటు డైలీ చేసి కాబట్టి నేను చేతితోనే ఆయిల్ వేస్తున్నాను. మీరైతే అలా చేయొద్దు, ఎందుకంటే చేయి కాలిపోతుందండి. నాకంటే అలవాటు డైలీ చపాతీలు చేస్తాను కాబట్టి స్పూన్తో పెడితే నాకు అది ఆయిల్ పెట్టినట్టే అనిపించదు. అందుకని నేను హ్యాండ్తో చేస్తే నాకు సాటిస్ఫాక్షను. సో ఇదిగోండి, అసలు ఈ ఉప్పు క్లిప్ మర్చిపోయానండి, అలానే ఉంటుంది. చెప్తున్నాను కదా, ట్రైపాడ్ తీసుకున్నప్పుడు కొద్దిగా వీడియోస్ లాంగ్ వీడియోస్ ఎక్కువ అంటే ఇప్పుడు ట్రై చేస్తున్నా పెట్టడానికి. సో అది క్లిప్ మిస్ అయిపోయింది. సో మీరు మళ్ళీ వేయలేదని అనొద్దు. ఇంతేనండి ఈ వీడియో. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ కాలనీలో గణేశునికి ఎలాంటి అంటే ఏమేమి నైవేద్యాలు ప్రసాదాలు చేస్తున్నారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొత్తానికైతే నా కర్రీ అయిపోయింది. నేను తిప్పుతూనే ఉన్నా దానికి, అది ఎన్నిసార్లు తిప్పుతానో నాకే తెలియదు. మా ఆయన వీడియో చూసినప్పుడల్లా అంటారు ఎన్నిసార్లు తిప్పుతావో దానికి అని. సో ఇదిగోండి మళ్ళీ ఇంకేదో వేస్తూనే ఉన్నాను. ఓకే, పుట్నాల పొడి కాదు పల్లీల పొడి. అవును చెప్పడం మర్చిపోయాను, కూరలలో మ్యాక్సిమంగా నువ్వుల పొడి పల్లీల పొడి మిక్స్ చేసి వేస్తారు కదా. సో మీరు ఏమేస్తారు అంటే కొంతమంది వేయరు. ఇక్కడ మా కాలనీలో అయితే పక్కన వాళ్ళైతే పుట్నాల పల్లీల పొడి అంటే పల్లీల పొడి అని ఇట్లా అంటే ఏదో అది క్రైమ్ అయినట్టు చూస్తారు. సో మేము అలాంటివి ఏమి వెయ్యంలే అని అంటారు. సో నేను ఇంకా లాస్ట్ కస్తూరి మెత్తి కూడా వేసేసాను. సో ఫస్ట్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్.